Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
అట్లయినా అది గర్వము కాదు, మంచి గుణమనియే చెప్పదము.
కావచ్చును కానీ ఎందరి మాటలు చెప్పినను నాకు వేషల పట్ల ఇవి విపరీత గుణములని నేను నమ్మలేదు. ఈ పూట నాకు మిత్రుడు అందరి యథార్థమును ప్రత్యక్షముకు చూపుటకై నన్ను దాని ఇంటికి తీసుకొని పోయినాడు. దాని ఇంటికి తీసుకొని పోయినాడు. మిత్రమా, దాని భోగము భాగ్యము మాటకేమి కాని మిత్రమా, దాని చక్కదనము చూచుటకు నాకు కన్నులు చాలవు కావయ్యా.
పోనీ నా కన్నులు కూడా ఎడుపు తీసుకుని బాగా
నీ కన్నులు కాదు కాని మిత్రమా, నీ పాటించకు మెరుపును తీసుకొని పోగలిగినతో నాకు ఈనాటి పరాభవము జరిగి ఉండేది కావయ్యా.
అదెట్లు
అది నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచగవ్యములు ముగించి ప్రతాపరుద్రియము చేతపట్టిన వాడు ఒకటి అతని వెంట వెళ్ళటం బట్టి నేను ఏదో వెలగబెట్టి నన్ను తలంపితే, ఒక శ్లోకమును ఒక కాగితం మీద రాసి ఇచ్చినాడు మిత్రమా.
ఏడా కాగితం మిత్రమా, దీని భావమే స్మరింపలేదయ్యా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాతి త్రినేత్రధారీ నచ శూలపాణిః జలం ధరిత్రి మిత్రమా, జలం ధరిత్రి నఘటో నవేగః.
అర్థము స్ఫురించదా మిత్రమా?
లేదు మిత్రమా, ఇంకనూ నాకు ఇది గుసగుసలుగానే ఉన్నదయ్యా.
అర్థము చెప్పేది వృక్షాగ్రవాసి చెట్టుపై ఉండదు. నట పక్షి రాజ పక్షి కాదు.
వృక్షాగ్రవాసి పక్షి కాదు.
చర్మాంగధారి చర్మము ధరించుడును. నట సోమయాజి సోమయాజి గాడు.
ఓహో,
త్రినేత్రధారి మూడు కన్నులుడును. నట శూలపాణి శివుడు కాదు మిత్రమా. జలం ధరిత్రి
మూడు కన్నులుండును, శివుడు కాదు.
శివుడు కాదు. జలం ధరిత్రి జలము కలిగిండును. నటో కొండ కాదు, నమేఘ మేఘము కాదు. దీని భావము టెంకాయ, నారికేల,
ఏంది మిత్రమా ఎంత తేలిగ్గా తేల్చేశావు? టెంకాయ, టెంకాయ.
కొబ్బరికాయ
ఈ పద్యమునకు అర్థము టెంకాయ.
అంతే.
ఈ టెంకాయ నాకెన్ని తిప్పలు వేసి పెట్టినది మిత్రమా. మిత్రమా, ఇప్పుడే పోయి ఈ విషయం దాన్ని కలిగించి వచ్చేదను. అంత తనుక నీ విచ్చటనే ఉండు మిత్రమా, ఇప్పుడే వచ్చేదా మిత్రమా.
ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసబాడు ఆకాశము వ్యూహములంచను పక్షి సొంతలు మెల్లగా నిండదారు చిరుమేఘములు అయ్యప్ప రాత్రి వెలుగగా తెల్లడు సూర్యబింబము. వసింపగా శక్యమే. సంధ్య సంపదలు.
మిత్రమా, నీవు చెప్పిన పద్యములందరి భావం వినగానే నాకు ఎక్కడ లేని కురిపుని నాకంటే కూడా వచ్చినదయ్యా.
మా తండ్రి గారు వచ్చు సమయం కూడా ఆసన్నమైనది. ఇట్లు బయట వచ్చిందా
కాదు మిత్రమా, ఆమె ముందు దారిపోయినప్పుడు నన్నేమి చేయమందు అయ్యా?
కానీ నువ్వు గంటల సేవ వద్ద.
ఓహో, ఏమి ఈమె సౌందర్యం! ఈమె గణికయ లేక చక్కదనముల గణికయ. రెప్పలు దిమను ధరిత్రిని పాదములంత కుండిన తప్పక రంభయు మరి ఘృతాచియు మేనకయో ఎటల్చో ఈ కప్పుల గంధి పట్ల భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలచేక్షణయున్నదటంచు ఎన్నడు నే ఆలకింపలేదు, నే ఆలకింపలేదు.
నమస్కారము. తమ అనుజ్ఞనుందకే తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి మీరు విద్వాంసులుగా కూర్చోండి.
క్షమించండి, నేను ఇప్పుడు కూర్చుంటకు రాలేదు. నాకు కొన్ని సందేహములు ఉండి వాళ్ళు మీ వలన తీర్చుకొనవలనని వచ్చితిని.
అట్లయిన వారిని అవశ్యముగా వినిపించు.
చిత్తము అన్నిటికంటే చిత్రమైనది ఏది?
ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది, అత్యంత భయంకరమైనది.
ప్రకృతి
నే చెప్తా.
మీరే చెప్పాలి.
అన్నిటికంటే భయంకరమైనది కదా నీకు కావాల్సింది. అన్నిటికంటే భయంకరమైనది మీ అమ్మ.
ఏమిటండి?
అమ్మా, అప్పటి నుంచి ఉన్నావా?
అప్పటి నుంచా? నీ దయ వల్ల అప్పటి నుంచే ఉన్నా.
అత్యంత భయంకరమైనది సంసారం.
నువ్వు మామూలు
ఓహో, సంసారమా? మరి మనలను ఏది విడిచినను విడువనిదేది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమందరూ సుఖపెట్టగలిగినది?
తృప్తి.
అన్నిటికంటే బలమైనదేది?
మిత్రమా, ఈ ప్రశ్నకు మాత్రం నన్ను జవాబు చెప్పని, అర్థం రావద్దు.
చెప్పండి.
ఏమంటే మీకు అన్నిటికంటే బలమైనది కావాలంటే అన్నిటికంటే బలమైనది ఏమిటో తెలియనా?
అవునండి, ఏమిటో చెప్పండి.
ఏలిగి. ఏలిగి ఏలిగి తెలియదా మీకు?
ఏది ఏంటండి
ఏలిగి తెలియదా? ఏమంటే వీళ్ళకి అసలు ఏమీ తెలియదండి. వీళ్ళకి అనవసరంగా వీళ్ళిద్దరిని కలిపాను కానీ వీళ్ళిద్దరికి ఏమీ తెలియదు.
మీరు చెప్పేది ఏ భాష మాకు అర్థం కావట్లేదు.
మగదాన్ని ఏనుగు అంటారు, ఆడదాన్ని ఏలిగి అంటారు.
అయ్యో,
ఆ మాత్రం కూడా తెలియదు.
మహానుభావ,
అర్థమైందా?
అన్నింటికంటే నువ్వు బలమైనది మానవుని యొక్క అవసరం.
అన్నిటికంటే సులభ సాధ్యమైనదేది?
అన్యులకు సలహా చెప్పుట
పాపములన్నింటినీ పరిహరింప చేయగలిగినదేది?
పశ్చాత్తాపం.
శభాష్! మీ అద్భుతీయ పాండిత్యం వలన ఎన్నాళ్ళకు బిరుదులతో ఏమోనని గుమ్మిళ్ళూగాను. ఆ భాగ్యం ఈనాటి కలిగినది. చంద్రులకు నూరు పొగువని మీ అద్వితీయ పాండిత్యములకు ఈ అంగుళికము స్వీకరించండి.
అట్లయినా నేను కూడా నిన్ను ఒక ప్రశ్న అడిగాను, దానికి ఉత్తరమసుగా నాచే నీవు కూడా బహుమానముందు. బండి చప్పుడు వినపడుచున్నది.
బండి బండి తప్పుడైతే నన్నే చేయమంటావా?
చప్పుడు మీరే వెళ్ళాలి కదా.
ఎవరు?
మీరు
నేను బండి తప్పుడు విని రావాలైనా?
ఈ వేళకు తప్పదు, ఈ వేళకు తప్పదు.
మిత్రమా, నిజంగా చెప్తున్నావా? తప్పేదేముంది, ఒప్పుకున్న తర్వాత.
ఊహలు గుసగుసలాడే, నా హృదయము గిసలాడే. ప్రియా, ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే కోరి చేరిన వేళ దూరాన నిలిచెదవేళ, నీ కోరి చేరిన వేళ వేళ నీ ఆమతి లేకున్నచో మనలేను నా హృదయము మనసు అలమేదలి వలద అభిలేఖము saladi.
మీ నాయన గారు వస్తే నేనేం చెయ్యాలి
పడిపోయాడు, బాగా పడిపోయాడు. ఏమండి, మా నాయనగారు కాదు, మీ నాయనగారు వచ్చేస్తున్నారు.
మిత్రమా? అట్లయిన చింతామణి పెరడదానం చేసిన బొమ్మ నేను ఇటుపోయి నాయన గారిని కలుసుకునేది. చింతామణి, నీవు ప్రాజ్ఞురాలు, ఇందులకై అన్యదా భావింపోగా
ఎంత మాట, ఇందువలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడింది కదా.
అట్లే అగుగాక.
వచ్చదరా? ఏంటండి,
ఏమిటా చూపులు వాలకము?
నా మీద మీకు ఏమైనా సందేహం కలిగిందా?
నీ మీద సందేహం అంటే సందేహం అంటే సందేహమే.
సందేహం అంటే సందేహమే ఏంటి? ఇందాక ఏనిగి ఏనిగి
మరి ఏమిటి ఆ చూపులే, ఆ చూపులేమిటి, వారకమేమిటి?
అసలు మీ మాటలో అర్థం ఏమిటి నాకు చెప్పండి.
నా అర్థమా? అర్థం చెప్పాలా నీకు? ఆ చెయ్యి
ఏనుగు అంటే మగ అంట, ఏనిగి అంటే ఆడంట.
అక్కడ దాకా పోయి చెయ్యి ఊపినప్పుడే నాకు అంత అర్థమైంది, చాలా వరకు అర్థమైంది.
ఏమండి ఇలా రండి.
ఏముంది?
ఈ నాటకం అంతయు ఆ డబ్బు కోసమే కదా. అంతే,
అంతేనంటావా?
అదంతే
అంతా డబ్బు కోసమా?
అంతే.
నేను నిజం ఏమనుకోని నిజమేననుకోని చాలా బాధపడ్డాను.
మీరు చాలా అమాయకులండి,
చాలా అమాయకుడు కాబట్టే నేను చుట్టూ తిరుగుతున్నా.
అమాయకులు.
అమాయకుడు కాబట్టి నీ చుట్టూ తిప్పుకుంటున్నావు చింతామణి.
ఏంటండి?
నాన్నగారు వచ్చారంటే పద వెళ్దాం.
వేణుగానంబు వినిపించనే చిన్న కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే చిన్న కృష్ణయ్య కనిపించడే. వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కన్నయ్యల హృదయాలను దోచుకున్నాడనుకున్నాను తానే. హృదయాలను దోచుకున్నాడనుకున్నాను తానే గాని అందముల గాథకి వట్టి కథలేనటి, అందముల గాథకి వట్టి కథలే.
ఏ పల్లె కళ్ళు కలగందామా, గుండె చల్లగందామా, కళ్ళు కలగందామా. వేరుగా.